ఓం గంగణవదే నమ ఐ సరస్వతీ నమ శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయాయ నమ శ్రీరామ రామ రామీతి రమే రామ మనోరమే సహస్రనాంద తుల్యం రామనాథ రామే జయ గురు దత్తాత్రేయాయ నమ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపిజనం వాయ మో నమ శ్రీ గురు జయ గురు దత్తాత్రేయ శ్రీమాత్రేయ నమో నమ ఆయన రించి శ్రీమాత్రేయ యూట్యూబ్ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి గున్నా శర్మ ప్రాణానికి మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల కళకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్యభగంలో అంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశుల అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియకు తోటి అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాలు యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రతాత ప్రత్యక్ష మశేషుడిగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కొలుస్తూ ఉంటారు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమ మిత్రాయనమ బాణవేనమ పుషాయనమ ప్రచండ తెలసేనమా సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ్మ బాణవైనమ మిత్రాయనమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా ఎంద సూర్య భగవాను కోలుస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర అంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది సూర్యభగవాను అంతా కూడా ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది నిత్యం అంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలిక అంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహార యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్య భగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా పర్వత రంగంలో సంస్థలో మీకు అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్య భగవానుడి అనుగ్రహము బుధుడి అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క బుధుడు కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంతా ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే కనుక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతో ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేట్ రావాలి అని చెప్పేసి అనుకుంటే గనక మేధా దక్షిణామూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రీవ స్వామి ఆరాధనంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వేడం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననం ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా విండం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతనే వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖండమైన దైవశక్తి అంటే గురుబులమంతా కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణామూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా రహించుకుంటుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేసుకుంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రాన్ని అంతా కూడా బుధవారం పూట స్వామివారికి సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క మేదా దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకు అంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకంతా కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసే వాళ్ళు కానీ మంచి మంత్రపట్నం చేసేవాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాత్యోగం అంతా కూడా మంచిగా ఆ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రదానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గ్రహాన్ని వ్యాపారంలో మంచి లాభాలు గణించి గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుతుంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతు ఉంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసు వాళ్ళు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్టణం కానీ అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ఎవరైతే కనుక నిత్యం జపం ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ అనువత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా గోచారత్య గ్రహాలంతా కూడా ఈ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి రాశికి అంతా కూడా సంచారం చేయడం మరియు బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడు అంతా కూడా సూర్యభగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థానం నుంచి బయటపడిన అంగారు కూడా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తర్వాత ఆ రోజున కేతు కలియకతో సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహు కేతులంతా కూడా కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాశులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండ అఖండరాజయోగం ధనప్రాప్తి లభించడానికి అకటమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు ప్రఖ్యాతులు లభించడానికి కీర్తి ప్రదర్శలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారు విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య పదార్థంగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే గనక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం గానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవీనితాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల గానీ స్వామివారికి పెరుగణాన్ని నివేదన చేయడం వల్ల దద్దోదనాన్ని నివేదన చేయడం వల్ల కండవైన పుణ్య ప్రాప్తిలు ఉంటుంది శ్రీకృష్ణాలయణ్య దర్శనం మాత్రం నుంచి ఇతని కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది లక్షణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే వితినిత్యం కూడా చేస్తుంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చికా తలక గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము బుధాదిత్య మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి కలియికంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ వారికి గ్రహాల యొక్క స్థితిగతి మేరకు గోచారించ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది కదా విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుంటాం కుంభరాశి వాళ్ళకి విశేషంగా రవి సంక్రమణంలో భాగంగా ఈ యొక్క జూన్ నెల మాస ఫలితాలంతా కూడా సూర్యగ్రహం ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం అంతా కూడా రవి బుధ బృహస్పతి కలిగితోటి మిథున రాశిలో సంచారం చేయడం ప్రధానంగా త్రిగ్రహ కూటమి అంటారు ఈ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఫలితాలంతా కూడా చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే రాశిలో అంతా కూడా రాహుగ్రహం సంచారం సప్తమ స్థానంలో సింహరాశిలో అంతా కూడా ప్రధానంగా కుజకేతుడు కలయుతో సంచారం చేయడం ఈ యొక్క మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడటానికి శనిశ్వర ఆరాధన విశ విశేషంగా ఆచరించాలి మీరంతా కూడా శనీశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం అన్నదానం చేయించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రధానంగా సకల గ్రహదోష నివారణ కోసం గోమాత సేవని ఆచరించడం వారికి ఈ యొక్క అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది కావున మీకు కుంభరాశి వాళ్ళకి విశేషంగా ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు జరగడానికి మరియు స్వగృహయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంది మంచి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి అవకాశం ఉంది మంచి వ్యాపారస్తులు కూడా మంచి ఆర్థికంగా మంచి లాభ లావాదేవీలు కలుగుతూ ఉంటాయి లాభాలు గణిస్తూ ఉంటారు అక్కడ ఈశ్వర్యోగం సిద్ధిస్తూ ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకు మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి వ్యవసాయస్తులు కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంది ఈ యొక్క విద్యా రంగంలో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభించడానికి విదేశంలో స్థిరత్వ కోసం ప్రయత్నం చేసుకోవడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆక్వా రంగ బిజినెస్లో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంది ప్రధానంగా మీరంతా కూడా ఎవరైతే కనుక ఆర్థికంగా కష్టాలతో బాధపడుతున్న వాళ్ళు ప్రధానంగా లక్ష్మి కుబేర హోమ శాంతి కార్యక్రమాల్లో పాల్గొనండి తద్వారా ఈ యొక్క తెల్ల ఆవాలతోటి తామర గింజలతోటి తామర పూలతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా పురుషుత్వ విధానంగా అంతా కూడా మహాలక్ష్మి లక్ష్మీ కుబేర మూలమంత్ర సహితంగా మహావిష్ణు మూలమంత్ర సహితంగా నారాయణ హోమం అంతా కూడా ఆచరించడం వాళ్ళకి అఖండ పుణ్యయోగం తగ్గిస్తుంది అఖండ ఈశ్వర్యోగం అంతా కూడా సం లభించడానికి అవకాశం ఉంటుంది కావున మీరంతా కూడా ప్రతినించం కూడా రావి చెట్టు దగ్గర నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి యాభై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ రావి చెట్టు దగ్గర ఆచరించిన వాళ్ళకి ఎకండపు పుణ్యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క కుంభరాశి వాళ్ళు విశేషంగా శనీశ్వరుగా తిలలు దానం చేయాలి శుక్ర గ్రహానికి ప్రీతికరంగా బొర్రులు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది గురుబలం కూడా జన్మజాతకంలో కొంచెం బాలేకపోతే గనక గురు యొక్క రంగా ఉన్నారు కావున గురు గ్రహానికి ప్రీతికరంగా శనగలంతా కూడా నాబెట్టి గోమాత సమర్పించడం కానీ శనగలంతా కూడా బ్రాహ్మణ ఉత్తమికి పసుపు రంగు వస్త్రంలో సమర్పణ చేయడం వల్ల దక్షిణ సహితంగా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల వేద బ్రాహ్మణ ఉత్తముడు కూడా నారాయణ స్వర్పంగా ఉంటారు కావున ఆ వేద బ్రాహ్మణ అంతా కూడా ప్రధానంగా శనగలు మరియు పసుపు రంగు వస్త్రం అంతా కూడా దానంగా చేయాల్సి ఉంటుంది ప్రధానంగా నవగ్ర శాంతి హోమాది కార్యక్రమంలో ఆచరించండి వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఆచరించిన వారికి శిఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది కావున ప్రతినితం కూడా మీ దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయడానికి ప్రయత్నం చేయండి అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది సీతారాముల కళ్యాణం అన్నా చేయడానికి ప్రయత్నం చేయండి మీ దగ్గరలో ఉండే దేవాలయంలో పుణ్యక్షేత్రంలో కానీ అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి రాజశ్యామల యజ్ఞంలో పాల్గొండి వారాహిదేవి హోమాది కార్యంలో పాల్గొనండి అఖండ అవకాశాలంతా కూడా తీస్తాయి అఖండ రాజయోగం తోటి అమ్మవారి కటాక్షం వల్ల అఖండ ఈశ్వరయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి అమ గోమాత సేవలో భాగంగా పచ్చికాకలకుబిడ్డి గ్రాసం అంతా కూడా సమర్పించి గోమాతకు ప్రీతికరంగా శనగలంతా కూడా నానబెట్టి గోమాతకు పెట్టడం వల్ల అఖండ పుణ్యయోగము కురుబలు పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది వ్యాపారం అభివృద్ధి పదంలో పయనించడానికి అవకాశం ఉంటుంది అఖండ లక్ష్మి కటాక్షం కలగడానికి అవకాశం ఉంటుంది జయగురు